హాయ్ అండి, welcome to honest thoughts. నేను మీ హిమబిందు. ఇప్పుడే లైవ్లో అయితే నామినేషన్స్ స్టార్ట్ అయిపోయాయి. ఈసారి నామినేషన్స్ కొంచెం డిఫరెంట్. అవి ఏంటంటే ఎవరైతే నామినేషన్లో ఉన్నారో వాళ్ళందరూ పిక్చర్స్ పెట్టారు. ఎవరి పిక్చర్ అయితే అంటే బర్న్ చేయాలన్నమాట, ఎవరిని నామినేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు నామినేట్ చేసి వాళ్ళ పిక్చర్ని బర్న్ చేయాలి. ఎవరి పిక్చర్ అయితే చివరి దాకా మిగులుతుందో వాళ్ళు సెకండ్ ఫైనలిస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది అనేసి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడనమాట. నాకెందుకో ఈ సెటప్ అంతా రోహిణి సెకండ్ ఫైనలిస్ట్ చేయడానికి చేసినట్టుంది అనిపించింది. బట్ చూద్దాం ఏమవుతుందో. సో ముందుగా ఎవరన్నా అయితే ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేసి చూడండి, అప్పుడే నా వీడియోకి ఎక్కువ రీచ్ వస్తుంది. సో సోఫార్ ఏం జరిగిందంటే avinash వచ్చేసి vishnupriyaని నామినేట్ చేశాడు. అలాగే గౌ vishnupriya వచ్చేసి gautham నామినేట్ చేసింది. ఇప్పుడు మనం దీని గురించి వన్ బై వన్ మాట్లాడుకుందాం. సో vishnupriya వచ్చేసి gautham నామినేట్ చేసింది. తను చెప్పిన రీజన్ ఏంటంటే, నీ గేమ్ ఏంటో నాకు అర్థం కాలేదు, బట్ నీకు ఆడియన్స్లో అయితే చాలా మంచి రేటింగ్ వచ్చింది, అంటే వచ్చిన వాళ్ళంతా నీ గురించి మంచి రివ్యూస్ ఇచ్చారు, నీ గేమ్ చాలా బాగుందని చెప్పారు. బట్ అసలు నీ గేమ్ ఏంటి, నీ పర్సనాలిటీ ఏంటి నాకు అర్థం కావట్లేదు, అందుకోసమే నేను నిన్ను నామినేట్ చేస్తున్నాను. మిగిలిన వాళ్ళందరితో నాకు ఇంటరాక్షన్ ఉంది, సో నేను అందుకే చేయలేకపోతున్నాను. నీ గేమ్ అసలు నాకు అర్థం కాలేదు, నేను డెఫినెట్గా బయటికి వెళ్ళిన వెంటనే ఫస్ట్ చూసేది నీ గేమే, అసలు నువ్వు ఎలా ఆడేవు ఏంటి అనేసి చెప్తుంది అనమాట. సో ఇక్కడ నాకు అర్థం కాని పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఆయన ఎలా సేవ్ అవుతున్నాడు, ఎలా ఆడుతున్నాడు అన్నది అర్థం కాకపోవడం, అది gautham తప్పు ఎలా అవుతుంది? అది vishnupriyaకు అర్థం చేసుకోలేకపోవడం అది అమ్మాయి ఫాల్ట్. ఇప్పుడు చాలామంది హౌస్మేట్సే ఉన్నారు, vishnupriya ఎలా సేవ్ అవుతుందని చాలామంది అడుగుతుంటారు. ఆ హౌస్లో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే తేజ కావచ్చు, రోహిణి కావచ్చు, వీళ్ళు డైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటారు ఎలా సేవ్ అవుతుందో ఎవ్రీ వీక్ అనేసి, ఏం నచ్చిందా అనేసి. సో అట్లా మనకి తెలియదు ఎవరికి ఏది కనెక్ట్ అవుతుందో. బట్ ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళేసి నీ గేమ్ ఏంటో నాకు అర్థం కాలేదు కాబట్టి నేను నిన్ను నామినేట్ చేస్తా అనడం నాకు కరెక్ట్ అనిపించలేదు vishnupriya. ఇంకా కావాలంటే ఏమన్నా పాయింట్స్ తీసుకోవచ్చు, లైక్ నువ్వు అందరినీ ఫేవరెటిజం గ్రూపిజం అంటావు, నువ్వెందుకు ఎప్పుడు రోహిణిని కానీ avinash కానీ వీళ్ళని ఎందుకు నామినేట్ చేయలేదు, తేజాని కానీ అడగచ్చు. ఇంకా చాలా పాయింట్స్ ఏమన్నా ఉంటే కావాలని గొడవలు పడుతున్నట్టు అనిపిస్తుంది, అలాంటివి ఏమన్నా ఉంటే తీసుకొని నామినేట్ చేస్తే ఒక వ్యాలిడ్గా ఉండేది. కానీ ఈ పాయింట్లో అయితే నాకు నచ్చలేదు. బట్ నాకు ఇక్కడ అర్థం కాని vishnupriya అది ఇంకోటి ఏంటంటే, కానీ ఇక్కడ gautham చాలా మంచిగా డిఫెండ్ చేసుకున్నాడు, నీకు అర్థం కాదు కాకపోతే నాకు నేను నిర్భయంగా నిష్పక్షపాతంగా నిర్మోహ నిర్మోహమాటంగా ఆడుతున్నాను, అందుకే నేను ఆడియన్స్కి నచ్చాను అనేసి. సో vishnupriya ఒకటి అర్థం చేసుకోవాలి, నిజంగా తన కన్సర్న్ అదైతే gautham గేమ్ ఎలా ఆడియన్స్కి రీచ్ అయింది, ఎలా అర్థం కాలేదు అన్నదే తన కన్సర్న్ అయితే తను gautham దగ్గరికి వెళ్ళి కూర్చొని అడగచ్చు, ఆ పాయింట్ని నామినేట్ చేయాల్సిన అవసరం లేదు. gautham ఏంటి నాకు అర్థం కావట్లేదు, ఇట్లా వచ్చిన వాళ్ళంతా నువ్వు టాప్లో ఉన్నావు అంటున్నారు, ఎలాగా ఏంటి అని అడిగితే అబ్బాయి చెప్పుండేవాడేమో. కానీ అలా కాకుండా నాకు అర్థం కావట్లేదు అని నామినేషన్ వేయడం నాకు ఎందుకో కరెక్ట్ అనిపించలేదు. బట్ నాకు ఇక్కడ vishnupriyaనైతే ఇంకొక విషయంలో మెచ్చుకోవాలనిపించింది. ఇప్పుడు తను రోహిణికో preranaకో వీళ్ళకి ఎవరికైనా వేసి తనకు పోటీ అనుకున్న వాళ్ళని గేమ్లోంచి తీసి తీసేయచ్చు. కానీ ఆ అమ్మాయి తీలా, ఆ అమ్మాయికి తెలుసు gautham సేవ్ అవుతాడని, ఎందుకంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా చెప్పింది అక్కడ నామినేషన్లో, నాకు తెలుసు నీకు ఆడియన్స్ సపోర్ట్ ఉంది, నువ్వు సేవ్ అవుతావు అనేసి. సో మరి అలాంటప్పుడు gautham లాంటి ఒక స్ట్రాంగ్ ప్లేయర్ని ఎందుకు చూస్ చేసుకొని తన ఫోటో బర్న్ చేసిందో నాకు అర్థం కాలే. ఎందుకంటే ఇప్పుడు తను ఒకవేళ రోహిణిని చూస్ చేసింది అనుకో, రోహిణికి నామినేషన్లో ఉంటే ఈ వీక్ దానివల్ల vishnupriyaకి బెనిఫిట్ అయ్యే ఛాన్స్ ఉంది. మరి తను ఎందుకు ఈ ఛాన్స్ తీసుకొని గౌతమ్నే నామినేట్ చేసింది అన్నది కూడా నాకు అర్థం కాలేదు. నాకు ఆ విషయంలో అయితే vishnupriya నచ్చింది, ఎందుకంటే ఒక వీక్ అనుకునే వాళ్ళని టార్గెట్ చేయడం కంటే ఒక స్ట్రాంగ్ అనుకునే అతన్నే టార్గెట్ చేసింది, తన ఫోటో తీసేసింది. సో gautham అయితే బాగా డిఫెండ్ చేసుకున్నాడు, నేను మీలాగా బయాస్డ్గా లేను అంటే. అప్పుడు vishnupriya అడుగుతుంది, నేను ఎక్కడ పక్షపాతంతో ఉన్నానో చెప్పు అంటే, నీ ఫ్రెండ్స్తో నువ్వు ఉన్నావు కదా, నువ్వు కొందరి పట్ల పక్షపాతం ఉన్నావు కదా అంటే, నువ్వు చెప్పు నేను ఎక్కడ పక్షపాతం ఉన్నాను అంటే, అబ్బాయి ఒక స్పెసిఫిక్ ఎగ్జామ్ ఎగ్జాంపుల్ ఏమి ఇవ్వలేదు, కానీ vishnupriya కూడా అందరిని అడుగుతుంది, నేను ఎక్కడైనా పక్షపాతంగా అనిపించిందా మీకు, నేను ఎవరిని నామినేట్ చేయలేదా నా ఫ్రెండ్స్ని అని అది ఇది అనేసి. సో ఆ నామినేషన్ అలా అయిపోతుంది అనమాట. అయిపోయిన తర్వాత కెమెరా దగ్గరికి వెళ్ళి మళ్ళీ gautham మాట్లాడుతూ ఉంటాడు. నాకు ఇదే గౌతమ్లో నచ్చట్లేదు, gautham కరెక్ట్గా డిఫెండ్ చేసుకున్నాడు, అంతా బాగుంది, మళ్ళీ కెమెరాతో తను ఒక్కడే మా సో నాకు gautham అలా కెమెరాతో ప్రతిసారి మాట్లాడినప్పుడల్లా తను సింపతి సీక్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. నాకు అది ఎందుకో అంత మంచిగా అనిపించేది ఒక స్ట్రాంగ్ ప్లేయర్ దగ్గర నుంచి కెమెరాతో మాట్లాడేది అలా. సో తర్వాత వచ్చేసి prerana వచ్చేసి gautham దగ్గరకు అడుగుతుంది అనమాట. ఏమని అడుగుతుంటే, gautham ఇప్పుడు నీ ఇన్ని వారాలుగా నా గేమ్ అంతా చూసావు కదా, నీకు నామినేట్ చేసే ముందు ఆలోచించుకొని చెయ్యి అంటే, prerana వచ్చి ఇండైరెక్ట్గా అడుగుతుంది నన్ను చెయ్యకు gautham అనేసి. నాకైతే అస్సలు నచ్చలేదు prerana. అక్కడ gautham ఒక మంచి సలహా ఇస్తాడు ప్రేరణకి, ఏంటంటే prerana నీ గేమ్ ద్వారా ప్రూవ్ చేసుకో, ఆడియన్స్ నీ గేమ్ నచ్చితే ఉంచుతారు, లేకపోతే లేదు, దీనికంతా ఎందుకు ఇలా చేస్తున్నావు. అది వ్యాలిడ్ పాయింట్. అసలు ఒక స్ట్రాంగ్ ప్లేయరు మనకి ఆడియన్స్ సేవ్ చేస్తే మనం టాప్ ఫైవ్కి వెళ్ళాలి, లేదంటే ఎలిమినేట్ అయిపోవాలి. అదే మనకి ఆడియన్స్ కోరుకుంటుంటే ఒకవేళ మనం నామినేషన్లోకి వచ్చి వాళ్ళు మనల్ని టాప్ ఫైవ్లోకి పంపలే పంపాలనుకోవట్లేదు అనుకోండి, ఇంకా what is the point? మీరు టాప్ ఫైవ్కి వెళ్ళండి, టాప్ వన్ అవ్వండి, అసలు ఆడియన్స్కి ఇష్టం లేకుండా మీరు కప్పు గెలిచినా అక్కడ ఏం ప్రయోజనం లేదు. ప్రాబబ్లీ మనీ రావచ్చేమో, టాప్ ఫైవ్లో ఉన్నంత మాత్రం మనీ కూడా రాదు. బట్ నాకైతే అలా ప్రే prerana అడిగేసి తనని తను తక్కువ చేసుకుంది అనిపించింది నాకు. ఎందుకంటే నేను ఎట్లాగొట్లా టాప్ ఫైవ్కి వెళ్ళిపోతే చాలు అన్నట్లుంది ఆ అమ్మాయి తాపత్రయం. ఒక రకంగా చెప్పాలంటే బీబీ టీం కూడా కారణం అయి ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్స్, గెస్ట్లు, వాళ్ళు వీళ్ళు, ఆ అమ్మాయి ఎమోషనల్గా వీక్ అయ్యింది, ఇప్పుడు సరిగ్గా గేమ్ని అండర్స్టాండ్ చేసుకునే స్టేజ్లో కూడా లేదు ఆ అమ్మాయి ఎంత స్ట్రాంగ్ ఏంటి అన్నది. సో ఆ అమ్మాయి ఆ రకంగా కూడా భయపడి అలా చేసి అడిగి ఉండొచ్చు, కానీ నాకైతే నచ్చలేదు ఆ అమ్మాయి అలా అడగడం gautham నిజంగా. ఎందుకంటే ఒక స్ట్రాంగ్ ప్లేయర్ ఎప్పుడు మనం పోతే పోతాం, ఉంటే ఉంటాం గేమ్లో, అంతేగాని వేరే వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవడాలు అట్లంతా నాకైతే కరెక్ట్ అనిపించలేదు. ఇకపోతే avinash vishnupriya nominate చేశాడు. సేఫెస్ట్ నామినేషన్ నేను అనుకున్నా, అట్లీస్ట్ ఇప్పుడు టాప్ ఫైవ్కి వెళ్ళాడు, కొంచెం ధైర్యంగా చేస్తాడేమో, ఇంకెలాగూ తనకేం నామినేషన్స్ రావు కదా అనుకున్నా. ఇక్కడ కూడా సేఫెస్ట్ నామినేషన్ అనమాట. vishnupriya అయితే ఇంకేం మాట్లాడదు కదా, చెప్పిన రీజన్ ఏంటంటే నీ గేమ్ సరిగ్గా లేదు అందరితో పోలిస్తే అనేసి నామినేషన్ చేశాడు. vishnupriya పాపం తను ఏదో డిఫెండ్ చేసుకుంది అంతే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.